ప్రస్తుతం తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో కబ్జాకోరుల కళ్ళల్లో కునుకు లేకుండా చేస్తున్న మాట Hydra. What is mean by Hydra? Hydra అంటే Hyderabad Disaster Response and Assets Monitoring and Protection Agency. అయితే హైదరాబాద్ పరిధిలోని అక్రమ కట్టడాలను కూల్చేయడానికి, అదేవిధంగా ప్రభుత్వ భూమిని కాపాడడానికి రేవంత్ ప్రభుత్వం తీసుకొచ్చిందే హైడ్రా. హైడ్రా ప్రధాన లక్ష్యం ప్రభుత్వ భూములు, అదేవిధంగా చెరువులు, కుంటల్లో అక్రమంగా నిర్మించిన కట్టడాలను, ఆక్రమణలను తొలగించడమే హైడ్రా ప్రధాన లక్ష్యం. చాలా చోట్ల రాజకీయ నాయకుల అండదండలతో బిల్డర్లు నాలాలు, చెరువులను కబ్జా చేసి వాటిని ప్లాట్లు చేసి అమ్మడం, అదేవిధంగా అక్కడ బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు కట్టడం మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ బఫర్ జోన్లలో ఉన్న అలాంటి అక్రమ కట్టడాలను కూల్చేసి ప్రభుత్వ భూములను కాపాడేందుకు వచ్చిందే హైడ్రా. ఇటీవల Hydra cinema hero Nagarjuna N convention ని కూల్చివేయడంతో కబ్జాదారుల వెన్నులో వణుకు పుట్టింది అని చెప్పుకోవచ్చు. హైడ్రా హైదరాబాద్కే పరిమితం కాకుండా జిల్లాలకు కూడా వ్యాపించి జిల్లాలో ఉన్న అక్రమ కట్టడాలను, అక్రమ నిర్మాణాలను, అదేవిధంగా ఆక్రమణలను తొలగించి భూ బకాసుల పని పట్టబోతుందని విశ్లేషకులు అంటున్నారు. మన మహబూబ్ నగర్ విషయానికి వస్తే ఎన్నో చెరువులు, కుంటలు, నాలాలు, ప్రభుత్వ భూములు కబ్జాకు గురై ఆక్రమణలకు గురయ్యాయి. మనం ఇప్పుడు మహబూబ్ నగర్ నడిబొడ్డులో ఉన్న పెద్ద చెరువు దగ్గర ఉన్నాము. ఈ పెద్ద చెరువు చూస్తే దాదాపు తొంభై ఆరు ఎకరాలు ఉన్న ఈ పెద్ద చెరువు కాస్త కబ్జాలకు, ఆక్రమణలకు గురై యాభై ఎకరాలకు కుదించిపోయి ఇక్కడ అక్రమ కట్టడాలు అంటే నాలాలు, కాలువల దగ్గర అక్రమ కట్టడాలు కట్టడం వల్ల ఇక్కడ పెద్ద వర్షం వచ్చిందంటే ఇక్కడ అంటే ఈ పెద్ద చెరువుకు సమీపంలో ఉన్న ఇల్లు కాస్త ముంపుకు గురవుతున్నాయి. అంటే ఈ వర్షము, వరద నీరు ఆ ఇళ్ళని ముంచెత్తుతున్నాయి. అయితే ఇప్పుడు మనం రెండు సంవత్సరాల క్రితం చూస్తే కూడా ఇక్కడ భారీ వర్షం వచ్చిందంటే ఈ పెద్ద చెరువు ఆక్రమణకు గురి కావడం వల్ల ఈ పెద్దగా ఉన్న చెరువు కాస్త కుదించుకుపోయి ఈ నీళ్లు వరదలాగా మారి ఈ చుట్టుపక్కల ప్రాంతాలను కూడా ముంచెత్తిన సంగతి అందరికీ తెలిసిందే. ఇలాంటివి పునరావృతం కాకూడదని ప్రభుత్వం ఇలా హైడ్రా తీసుకొచ్చింది. అంటే హైదరాబాద్ లో కూడా ఇలా అక్రమ కట్టడాలు కట్టడం వల్ల అక్కడ ఎన్నో కాలనీలు ముంపుకు గురయ్యాయి. సో ఇలాంటి పునరావృతం కావదని హైదరాబాద్ లో హైడ్రా వచ్చింది. అయితే అదే మాదిరి హైడ్రా మన మహబూబ్ నగర్ కూడా హైడ్రా లాగా Mahabubnagar Disaster Response and Assets Monitoring and Protection Agency వస్తే ఎలా ఉంటుందనేది మనం ఒక్కసారి మహబూబ్ నగర్లోని ప్రజల మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హైడ్రా మైడ్రా అనే కంటే మొత్తం హైడ్రా తెలంగాణ అంతటికీ అట్లాంటి వ్యవస్థ ఏదైనా ఏర్పాటు చేసి దాని మీద నిలబడి, ఏదో నామమాత్రంగా ఏర్పాటు చేస్తున్నారు ప్రకటించి ఊరుకుంటారని కాకుండా నిలబడి దీర్ఘకాలం దాన్ని పనిచేయించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది ఏర్పడడం అనేది నిజంగా దాని ప్రకటిత లక్ష్యానికి ఆచరణకు సంబంధం దీర్ఘకాలం చూస్తే తప్ప తెలియదు.
ఇవాళ ఇప్పుడు కూడా మధ్యాహ్నం చాలా ఒత్తిళ్లు ఉన్నాయి. ఈ ఒత్తిళ్లున్నా కూడా ఎవరి ఒత్తిళ్లకు లొంగము అని రేవంత్ రెడ్డి ప్రకటించినట్టుగా ఒక పత్రికలో నేను ఇందాక చూసినాను. అంటే ఒత్తిడులు ఎవరు చేస్తున్నారు? దురాక్రమణదారులే ఒత్తిళ్లు చేస్తున్నారు. మహబూబ్ నగర్లో ప్రకృతి ఎట్లాంటి ప్రచర్య తీసుకుంటుంది అంటే ఇక్కడ ప్రధానంగా వర్షాభావ పరిస్థితి ఉంటుంది. ఆ కరువులు ఉత్పన్నమవుతాయి. అంటే అతి వర్షాలతోటి ప్రజలకు వైపు దెబ్బతింటే, ప్రకృతి విలయంతో దెబ్బతింటే, కరువు కాటకాలతోటి ప్రజలు ఇంకోవైపు దెబ్బతింటారు. కనుక ఇక్కడ కూడా ప్రకృతిని కాపాడవలసినటువంటి అవసరం ఉంది. ఈ దురాక్రమణ చేస్తున్నటువంటి వాళ్ళను ఐసోలేట్ చేయాలంటే చట్టపరమైనటువంటి చర్యలు కూడా అవసరమవుతాయి. అంటే ఒక వ్యవస్థ ఏర్పాటు చేసి ఆ వ్యవస్థ కొంత దాడి చేసి కొంత నిలువరించి ఒక ఆందోళన పెడితే అయిపోవడం అనేది కాదు. చట్టపరంగానే ఇటువంటి దురాక్రమణలు నివారించాలి. మహబూబ్ నగర్ లాంటి వెనుకబడిన ప్రాంతాలను అందరి దృష్టి ఉంది మహబూబ్నగర్ మీద. ఈ నలభై ఏళ్ళుగా నేను పరిశీలిస్తున్నా, ఇక్కడ భూములు ఉన్నాయని, ఇక్కడ వనరులు ఉన్నాయని వీటిని కొల్లగొట్టడానికి మహబూబ్ నగర్ అధికార యంత్రాంగాన్ని ఉపయోగించి ఇక్కడ భూములు చాలామంది కొనుగోలు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొనుగోలు చేసిన భూములలో చెరువులు కుంటలు ఉన్నాయి, అవి లేవు ఇప్పుడు. కనుక మొత్తం ఇమ్మీడియట్గా గవర్నమెంట్ ఒక కమిషన్ వేసి దీనికి అనుబంధంగా బఫర్ ఏరియాలో కానీ ఎఫ్టీఎల్లో కానీ పేదవాళ్ళు కట్టుకున్నప్పుడు వాళ్ళు శాశ్వతంగా ఉండే వాళ్ళే అయితే వాళ్ళ విషయం ఆల్టర్నేటివ్ చూసి గవర్నమెంటే వేరే కట్టియాలని మాట్లాడుతున్నారు. బయట రాష్ట్రాల నుంచి వచ్చి తాత్కాలికంగా ఉంటున్న వాళ్ళైతే వాళ్ళు వెళ్ళిపోతారు, మళ్ళీ వచ్చి అక్కడ ఉండకుండా మేము చూడాల్సిన అవసరం ఉందని అంటున్నారు. మొత్తంగానే ప్రజలు, మామూలు ప్రజలు ఇవాళ మూసీ మోడర్నైజేషన్ అని అంటున్నారు. మూసీ చుట్టూ పురానా ఫుల్ కట్టిన నాటి నుంచి, మహబూబ్నగర్ నుంచి మొదలు పెడితే పండుగ సాయన్న ఆ డేస్ నుంచి కూడా జనాలు హైదరాబాద్ వలసపోయి మూసీ ఏరియాలలో ఉంటున్నారు. ఆ చట్టంలో సామాన్య ప్రజల రక్షణ ఉండాలి. దోపిడీ చేసే వాళ్లను నిలువరించగలిగి, అరికట్టగలిగి వా వాళ్ళ పరిమితిలో వాళ్ళు ఉండగలిగేటట్టుగా చూసే వ్యవహారం ఉండాలి.
తెలంగాణ గవర్నమెంట్ కొత్తగా రెండు వేల ఇరవై మూడులో ఏర్పడిన తర్వాత చేసిన మొట్టమొదటి మంచి కార్యక్రమం ఏంటంటే చెరువులను పరిరక్షించుకోవడం, కుంటలని రక్షించుకోవడం. అందులో భాగంగానే తెలంగాణ ప్రభుత్వము రేవంత్ రెడ్డి సీఎం గారు హైడ్రా అనే ఒక ఏజెన్సీని దీనికి నియమించి పార భాగ్యనగర్లో ఉన్న చెరువులని కుంటలని పరిరక్షించే క్రమంలో అక్రమంగా నిర్మించిన కట్టడాలను నిర్దాక్షిణ్యంగా కూల్చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఇందులో చిన్న పెద్ద తేడా లేకుండా సినీ తారలని ఎవరిని వదలట్లేదు, రాజకీయ నాయకులను వదలట్లేదు, వ్యాపారస్తులను ఎవరిని వదలట్లేదు. కాబట్టి ఇలాంటి హైడ్రా వ్యవస్థ, హైడ్రా అనే ఒక ఏజెన్సీ టైపు పాలమూరులో కూడా ఇంప్లిమెంట్ చేస్తే తొంభై శాతం ప్రజలు చాలా సంతోషిస్తారు, హర్షిస్తారు, గవర్నమెంట్ని నెత్తిన పెట్టుకొని పూజిస్తారు. ఎందుకంటే పాలమూరు నడి బొడ్డులో ఉన్న పెద్ద చెరువు ఇది, ఇది ఇది పెద్ద చెరువు. ఇది ఒకప్పుడు కొన్ని ఎకరాల చెరువు విస్తీర్ణంలో ఉన్న చెరువు అన్యాక్రాంతం అయిపోయి బఫర్ జోన్లలో, ఎఫ్టీఎల్లలో అక్రమంగా బిల్డింగ్లు కట్టి ఒక ఫంక్షన్ హాల్ కట్టి నానా రకాల దౌర్జన్యాలతో ఆక్రమించుకొని ఈరోజు చెరువుని చిన్నగా కుంట టైప్ మాదిరిగా జమ చేసిండ్రు. దీన్ని అతి త్వరలో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పాలమూరులో కూడా హైడ్రా మాదిరిగా ఒక ఏజెన్సీని నియమించి చెరువులని కుంటలని పరిరక్షించే క్రమంలో అక్రమంగా నిర్మించిన నిర్ నిర్మాణాలని కట్టడాలని కూల్చివేసి మన చెరువులని మనం రక్షించుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. పాలమూరు నియోజకవర్గం నలుమూలలో నాకు గుర్తించి ఈ పెద్ద చెరువు కట్ట, కొత్త చెరువు, పాల్కొండ చెరువు, ఎస్పీఎస్ దగ్గర ఒక చెరువు, దొంగలకుంట చెరువు, ఇలా ఎన్నో చెరువులు ఉన్నాయి. అన్ని చెరువులలో తొంభై తొమ్మిది శాతము కబ్జాలకు గురైనాయి, చెరువులు కుదించబడినాయి, అక్రమ నిర్మాణాలు వెలిసినాయి. మంచి మంచి తోపు తుడుము రాజకీయ నాయకులు బడాబాబులు అండదండలతోన అధికారులని మభ్యపెట్టి మాయ చేసి అక్రమంగా నిర్మించుకున్నారు. కాబట్టి ఏది వదలకుండా ప్రతి దగ్గర కూడా అక్రమ నిర్మాణాలను కూల్చి ఈ చెరువులని రక్షించాల్సిందిగా మనవి.
అయితే ఇప్పుడు హైడ్రా అనేది ఎగ్జాంపుల్ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకొచ్చింది. మరి ఇప్పుడు ఎవరైతే అంటే మీరు ఏవైతే చెప్తున్నారో అంటే ప్రతి చెరువులో కూడా మాక్సిమం కబ్జా గురైనాయి ప్రతి నాలాలు కానీ చెరువులు కానీ, మరి అందుట్లో ఎక్కడో దగ్గర నాయకుల ప్రమేయం కూడా ఉంటుంది కదా, మరి వాళ్ళందరూ దీనికి సపోర్ట్ చేస్తారనుకుంటున్నారా?
అవును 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 ఎక్కడో ఒక దగ్గర కాదు, ప్రతి చెరువు దగ్గర రాజకీయ నాయకుల ప్రభావమే ఉంటుంది. వాళ్ళు ప్రభావం లేకపోతే అసలు ఎక్కడ కూడా అక్రమాలు జరగవు, అక్రమ నిర్మాణాలు చేపట్టరు. కానీ పార్టీలకు అతీతంగా, అధికారానికి అతీతంగా ప్రతి ఒక్క చెరువులో వెలిసిన ప్రతి అక్రమ కట్టడం కూల్చాల్సిందే. దానికి కనీస వంతుగా మా సహకారం ఏం కావాలన్నా కూడా మేము ఇరవై నాలుగు ఇంటూ మూడు వందల అరవై రోజులు సిద్ధంగానే ఉన్నామని చెప్పేసి RTQ news ఛానల్ నుంచి నేను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు రాచాల శ్రీధర్. హైడ్రా అనేది ఓన్లీ హైదరాబాద్కే పరిమితం కాకుండా దీని పనితీరు అనేది చాలా బాగుంది. ప్రజలలో కూడా ఒక పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. కాకపోతే దీనివల్ల నెగిటివ్ కూడా ఉంది. ఏంటంటే ఓన్లీ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కే కాకుండా ఎవరికి కూడా దీనిలో ముక్కుసూటిగా ఉండి ఎవరిని కూడా చూడకుండా రాజకీయ నాయకులకు కానీ, పార్టీలకు కానీ, బిజినెస్ మ్యాగ్నెట్లను కానీ, సినీ రంగ ప్రముఖ ప్రముఖులకు సంబంధించిన ఎవరైనా సరే, అది ఏకంగా ముఖ్యమంత్రి ఒకవేళ దానిలో కబ్జా చేసి ఉంటే గుట్ల ఖచ్చితంగా వారి మీద కూడా చర్యలు తీసుకునేటట్లు దీన్ని కట్టుదిట్టం చేసి బలోపేతం చేసి ఆ ఆ దిశగా చర్యలు తీసుకుంటే మాత్రం ఇది ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడే అవకాశం ఉంటుందని మేము కోరుకుంటున్నాం. దాంతోపాటు ఇట్లా హైడ్రా అనేది మా మా పాలమూరులో కూడా, మహబూబ్నగర్లో కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పాలనలో పాలమూరులో ఏ విధంగా ఇక్కడ ఉన్న చెరువులు కానీ కుంటలు కానీ ఏ విధంగా కబ్జా అయినాయో మా అందరికీ తెలుసు. ముఖ్యంగా పాలమూరు ప్రజలకు అందరికీ కూడా తెలుసు. మేము గత పది సంవత్సరాలుగా ఇక్కడ ఉన్న చెరువులు, కుంటలు కబ్జాల మీద ఎన్నో పోరాటాలు చేసిన పరిస్థితి ఉంది. కానీ గత ప్రభుత్వంలో మేము ఎన్ని పోరాటాలు చేసినా వృధానే అయింది. కనీసం ఇప్పుడన్నా ఈ హైడ్రా లాంటి ఒక కొత్త సంస్థ, ఈ ప్రాజెక్టు ఈ మహబూబ్నగర్లో కూడా వస్తే ఇక్కడ కబ్జాకు గురైన, ముఖ్యంగా మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే పెద్ద చెరువు కానీ, తర్వాత మిగతా కుంటల దొంగల కుంట కానీ ఇట్లాంటివి ఎన్నో కుంటలు చెరువులు కబ్జాలకు గురైనాయి. పెద్ద చెరువు అనేది తొంభై ఎకరాలు ఉన్న చెరువు ఇప్పుడు దాదాపు యాభై ఎకరాలకు కుచించుకపోయింది. అంటే దాదాపు నలభై ఎకరాలు ఈరోజు విస్తీర్ణంలో చెరువు చుట్టుపక్కల ఎన్నో అక్రమ నిర్మాణాలు, అక్రమ కట్టడాలు కబ్జాలు చేసి కట్టుకోవడం జరిగింది. ఇంతకుముందు గతంలో ఎంతోమంది కలెక్టర్లు చాలామంది కూడా కొంచెం ఒక ఇనిషియేటివ్ స్టెప్స్ తీసుకొని ఎన్నో అక్రమ నిర్మాణాలు అక్కడక్కడ తొలగించినా కానీ పూర్తి స్థాయిలో వాళ్ళు నియంత్రించలేకపోయినరు. ఇప్పుడైనా కనీసం ఇది ఒక సందర్భం వచ్చింది కాబట్టి ఈ హైడ్రా లాంటి సంస్థను కూడా పాలమూరులో తీసుకొచ్చి పెద్ద చెరువు లాంటి ఎన్నో చెరువులను కూడా ఈరోజు కాపాడిన వాళ్ళు అవుతారు. ముఖ్యంగా పెద్ద చెరువు కానీ, కొత్త చెరువు కానీ, దొంగల కుంట కానీ, కుంట కింది చెరువు కానీ ఇట్లాంటివి ఎన్నో కబ్జాలకు గురైనాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే హైడ్రా అనే సంస్థని రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ముఖ్యంగా మా పాలమూరులో కూడా తీసుకొచ్చి అక్రమార్కుల పాలిట సింహస్వప్నంలో అయి మొత్తం ఎక్కడికక్కడ అక్రమ కట్టడాలను కూల్చేసి మన చెరువులను, మన కుంటలను, మన ప్రభుత్వ ఆస్తులను కాపాడతారని చెప్పి మనస్ఫూర్తిగా ఒక సామాన్య ప్రజలుగా కోరుకుంటున్నాను.
నా పేరు చంద్రకాంత్, మహబూబ్ నగర్ పట్టణం నాది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా అనే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి హైదరాబాద్ పరిధిలో ఆక్రమణలకు అన్యాక్రాంతానికి గురవుతున్న చెరువులను, నాలాలను, కుంటలను ఏ విధంగా అయితే చెరువులను, కుంటలను పరిరక్షిస్తుందో అదేవిధంగా మహబూబ్ నగర్ పట్టణంలో కూడా ఏదైనా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పి మహబూబ్ నగర్ పట్టణం పట్టణ ప్రజలు కానీ ప్రజానికాలు కానీ కోరుకుంటున్నారు. ఎందుకంటే గతంలో మహబూబ్ నగర్ పట్టణంలో పెద్ద చెరువు, కొత్త చెరువు, పాల్కొండ చెరువు, అదేవిధంగా దొంగల కుంట, ఎర్రగుంట, మల్లమ్మ కుంట, బావనుని గుంట, గాండ్లోని కుంట ఇలాంటి ఎన్నో చెరువులు, కుంటలు ఉన్నవి. కానీ రాను రాను అవి ఏమైనవి అంటే కబ్జాలకు గురైపోయినవి. వాటి వల్ల చాలా వరకు నీటి భూగర్భ జలాలు అనేది ఇంకిపోవడం కూడా జరిగి జరిగింది. మహబూబ్ నగర్ పట్టణం నడిబొడ్డులో ఉన్న పెద్ద చెరువు గతంలో తొంభై ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఉండేది. కాకపోతే రాజకీయ నాయకుల ఒత్తిళ్లు, ప్రభుత్వ అధికారుల అవినీతిమయంతో రాను రాను ఆ పెద్ద చెరువు అనేది తొంభై ఎనిమిది ఎకరాల నుంచి కుదించిపోయింది. ఆ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న భూములు మొత్తం కూడా భూ కబ్జాలకు గురైపోయినవి. గతంలో గత పార్టీలో పనిచేసిన నాయకులే ప్రస్తుత పార్టీలోకి మారడం లేదా భవిష్యత్తులో ఇంకో పార్టీలోకి మారడం వల్ల రాజకీయ ఒత్తిళ్లతో ప్రభుత్వ అధికారులు కూడా వాటిని వాటిపైన దృష్టి సారించలేకపోతున్నారు. మహబూబ్ నగర్ నుంచి జడ్చర్ల వెళ్ళే హైవే పక్కనే ఉన్న ఇది మొదంకుంట చెరువు అని మొదంకుంట అనే ఒక చెరువు ఉంది. అది దాదాపు ఏడు ఎకరాల ఏడు పాయింట్ ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఉండేది. కానీ ఇప్పుడు ఇప్పుడు దాదాపు ఒక ఎకరం కూడా లేకుండా పోయింది. అది కూడా కబ్జాలకు గురైపోతుంది. ఇట్లా పట్టణ పరిధిలో ఉన్న చెరువులు, కుంటలు, నాలాలు ఇవన్నీ కబ్జాకు గురైపోవడం వల్ల భారీ వర్షాలు పడినప్పుడు ఆ నీరు వాటిలో చేరకపోవడం వల్ల ముంపు ముంపు ప్రాంతాల్లో చాలా ఇబ్బందులు గురవుతున్నాయి ప్రజలు. ఉదాహరణకు మనకు పెద్ద చెరువు ఉంది. పెద్ద చెరువుకు రెండు తూము మార్గాలు ఉన్నాయి. ఒకటేమో రామాయబోలికి వెళ్ళే మార్గం ఒకటి ఉంది. అది వెళ్ళే మార్గాన్ని మొత్తం క్లోజ్ చేసి చాలామంది చాలామంది అక్కడ ఇండ్లు కట్టుకోవడం వల్ల అవి ఆ నీళ్లు మొత్తం ఇళ్ళలోకి చేరి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇటు సైడ్ చూసుకుంటే బీకే రెడ్డి కాలనీ, భగీరథ కాలనీ ఈ మార్గం గుండా వెళ్లాల్సిన తూముని కబ్జా చేసి అక్కడ కూడా ఇండ్లు నిర్మించడం వల్ల అక్కడ ఉన్న ప్రజలు కూడా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో భారీ వర్షాల నీరు మొత్తం చేరాల్సిన చోటు కబ్జాకు గురవడం వల్ల ఆ ఏరియాలో ఉండాల్సిన ప్రజలు మొత్తం తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అదేవిధంగా మహబూబ్ నగర్, జడ్చర్ల, భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలో ప్రభుత్వ రికార్డుల ప్రకారం దాదాపు నలభై చెరువులు, కుంటలు ఉన్నాయి. కానీ అవన్నీ గత పదిహేను ఏళ్ల నుంచి ఆక్రమణలకు గురవ్వడం వల్ల సహజ సిద్ధంగా ఏర్పడిన చెరువులు, కుంటలు ఇవన్నీ కూడా కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. వీటి వల్ల ఏమవుతుందంటే భావి తరాలకు, భవిష్యత్తు తరాలకు రాను రాను రోజుల్లో కూడా నీటి ఎద్దడి అనేది ఏర్పడే అవకాశాలు ఉన్నవి. అదేవిధంగా నీరు వెళ్లాల్సిన మార్గాన్ని కబ్జా చేసి లేదా అన్యాక్రాంతం చేసి వాటి ప్లేస్లో వెంచర్లు, ఇండ్లు కట్టడం వల్ల ఏమవుతుంది అంటే నీరు అక్కడికి చేరకుండా ఇళ్లలోకి చేరి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలు. అది ఒకవైపు అయితే, ఇంకో వైపు ఏంటి అంటే ఈ మధ్య మనం చూసుకున్నట్లు ఇది కేరళ వయనాడ్ ప్రాంతంలో కూడా వరద బీభత్సం ఎలా అయితే సృష్టించిందో అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాలు భవిష్యత్తులో ఏదైనా ఏర్పడితే కూడా అనేక ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇది ఇది ఒక ప్రభుత్వ అధికారుల బాధ్యతనే కాకుండా ప్రజలు మనందరి బాధ్యతగా భావించి మన మన చుట్టుపక్కల ఉన్న మిగిలిన చెరువులు ఏవైతే ఉన్నావో, కుంటలు ఏవైతే ఉన్నాయో, నాలాలు ఏవైతే ఉన్నావో వాటన్నింటిని పరిరక్షించుకుంటేనే మనకు భవిష్యత్ అనేది ఉంటుంది.
హైడ్రా అనే సంస్థను ఏదైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏర్పాటు చేసిండ్రో అది చాలా ప్రతి ఒక్కరు తెలంగాణ ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని ఇంత ధైర్యమైన స్టెప్ తీసుకున్నందుకు వారిని అభినందిస్తున్నారు. నేను కూడా అభినందిస్తున్నాను, రాష్ట్ర ప్రజలందరూ కూడా అభినందిస్తున్నారు. హైడ్రా అవసరం ఎంతైనా ఉంది. అలా హైదరాబాద్లో చెరువులన్నీ కూడా అదృశ్యమయ్యే పరిస్థితి. అలా ఎన్ని చెరువులు ఉండే హైదరాబాద్లో మొత్తం చెరువుల నిండా మొత్తం అన్ని కూడా ఇలా మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ కానీ, తర్వాత ఆక్రమణకు గురై కానీ ఇవన్నీ కూడా జరగడంతో ముఖ్యమంత్రి గారు మంచి నిర్ణయం తీసుకొని రేపటి భవిష్యత్తు తరాలకు మంచి మంచి వాతావరణాన్ని, ఒక మంచి మంచిగా ఉన్న పరిస్థితులు కూడా అన్ని అనుకూలించే విధంగా ఇలా ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇలా చెరువులు లేక రేపు రాబోయే దినాల్లో మనకు తాగడానికి కూడా నీళ్లు లేకుండా అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇలా చెరువులు లేక రేపు రాబోయే దినాల్లో మనకు తాగడానికి కూడా నీళ్లు లేకుండా అయ్యే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఇలా ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. ప్రజలంతా కూడా మొత్తం తెలంగాణ వ్యాప్తంగా హైడ్రాను ఏర్పాటు చేయాలని చెప్పి చెప్తున్నారు. ముఖ్యంగా మహబూబ్ నగర్లో కూడా ప్రతి ఒక్కరు కూడా మహబూబ్ నగర్లో కూడా హైడ్రా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి కూడా చాలా దినాల నుంచి మేము చెరువుల పట్ల పోరాడుతున్నాము. పెద్ద చెరువు విస్తీర్ణ దాదాపు తొంభై ఐదు స్క్వేర్ మీటర్ల విస్తీర్ణ ఉంది. కానీ అలా తొంభై ఐదు ఎకరాల చెరువు ఉంది అలా. కానీ తొంభై ఐదు ఎకరాల లోపల కేవలం యాభై ఎకరాల చెరువు మాత్రమే ఇలా మిగిలింది. దాదాపు నలభై ఐదు ఎకరాలు ఇలా కబ్జాకు గురైంది. మన మహబూబ్ నగర్లో కూడా హైడ్రా ఏర్పడితే చాలా బాగుంటుంది. అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లాలో మహబూబ్ నగర్లో ముఖ్యంగా ఏవైతే పక్కపక్క ఉన్న చెరువులు ఉన్నాయో, చిన్న చిన్న చెరువులు ఉన్నాయో, అవి కూడా ఊర్లలో కూడా చెరువులు అన్నీ కూడా ఆక్రమణకు గురవుతున్నాయి. ఏదో విధంగా అక్కడ మట్టి మట్టి తీసుకోవడానికో లేకపోతే వేస్ట్ పడేయడానికో మట్టిని చెరువులను పూర్తి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ చెరువులు పూర్తి చేయడం వల్ల రాబోయే దినాల్లో మనకు నీటి సమస్య ఒకటి వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మనం ఇల్లు కట్టుకుంటామో ఎక్కడైతే చెరువులకు పోయే నీళ్లు మన ఇండ్ల మీదకి వచ్చి రేపు వరదలు వచ్చినప్పుడు మొత్తం మనకే నష్టం జరుగుతుంది. ముఖ్యంగా ఈ చెరువులు మంచిగా ఉంటే ప్రతి ఒక్కటి కూడా మనకు వ్యవసాయానికి కానీ అన్ని విధాలుగా మనకు చెరువులు ఉంటే బాగుంటుంది. ముఖ్యంగా ముదిరాజులకు చేపలు పట్టుకోవడానికి ఇది ఒక ముఖ్యమైన ఆధారం చెరువులే. ఇలా చెరువులు అన్నీ కూడా నశించిపోవడం వల్ల వారికి ఏది కూడా ఆధారం లేకుండా అయిపోయింది. కాబట్టి హైడ్రా మహబూబ్నగర్కి వస్తే కూడా మేమంతా కూడా స్వాగతిస్తామని కూడా తెలియజేసుకుంటాం.
ఈరోజు భాగ్యనగరం అంటే హైదరాబాద్లో హైడ్రా తీసుకొచ్చారో చాలామంది కూడా అంటే వేరే పార్టీల వారు కూడా ఈరోజు చాలామంది ప్రశంసిస్తూ ఉన్నారు. అంటే కొందరికి ఇబ్బంది కలిగినా కూడా ఈరోజు మంచి ఆలోచన అనే విధంగా కూడా ఈరోజు చాలామంది అనుకునడం జరుగుతుంది. నిజంగా అన్యక్రాంతం అయిపోతున్న చెరువులు కానీ ఇవన్నీ కుంటలు కానీ ఈరోజు అన్నీ ఆక్రమణకు గురవుతున్న తరుణంలో ఈరోజు వారు హైడ్రా తీసుకురావడం జరిగింది. ఏదైతేనేమి కొంతమందికి ఇబ్బంది కలిగినా అందరికీ కూడా మేలు జరుగుతున్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టిండ్రు. అలాగే మహబూబ్నగర్లో కూడా ఈరోజు గత ప్రభుత్వాలు గతంలో జరిగిన అంటే ప్రభుత్వాలని కాకుండా గతంలో జరిగిన పరిస్థితులు ఏంటంటే ఈరోజు ఎక్కడ చూసినా ఫ్లడ్స్ అంటే వర్షాలు పడితే మొత్తం ఇండ్లకే నేరుగా నీళ్ళు వచ్చేటివి. అంటే ఈరోజు నీళ్ళు వస్తున్నాయంటే అర్థమైంది, ఆ చెరువులన్నీ అన్నక్రాంతం అయిపోయి చెరువులన్నీ ఆ మొత్తం ఆక్యుపై చేసేసి అక్కడ ఇండ్లు నిర్మాణం జరిగింది. చెరువులు చిన్నగా కావడం, ఇండ్లన్నీ కట్టడం వల్ల ఆ చెరువులు చిన్నగా నేరో అయిపోవడం వల్ల నీళ్లు బయటికి రావడం, ఇండ్లకి రావడం జరిగింది. మనకు అంటే ఈజీగా అది అర్థమైపోతుంది. అంటే అలాంటి పరిస్థితులలో ఈరోజు మహబూబ్నగర్కు వస్తే చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే కొంతమంది ఇబ్బంది పడవచ్చు, ఆ చుట్టుపక్కల ఎవరైతే ఆక్యుపై చేసిన వాళ్ళను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు. నిజంగా కూడా ఊరంది మన పట్టణం మంచిగా ఉండాలి అంటే పట్టణంలో మంచి జరగాలంటే కూడా ఖచ్చితంగా ఇది మంచి ఆలోచన అని చెప్పేసి అనుకుంటున్నాం మేము.
ఇప్పుడు మహబూబ్ నగర్లో ఎన్నో చెరువులు కబ్జాలకు గురైనాయి. అయితే ఇక్కడ ఏంటంటే నాయకులు, ముఖ్యంగా ఈ కబ్జాలకు పాల్పడ్డది నాయకులు. ఆ నాయకులు పార్టీలు ఏది గెలిచినా ఇక్కడ నుండి అక్కడికి, ఇక్కడ నుండి ఆ నాయకులే పార్టీలు మారుతున్నారు. మరి రేపటి నాడు హైడ్రా ఇక్కడికి వస్తే మరి ఆ నాయకులు కూడా మీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉంటే మరి మీరు వారికి సపోర్ట్ ఇస్తారా, హైడ్రాకి సపోర్ట్ చేస్తారా?
ఇప్పుడు మా నాయకుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు, సొంతం మా ఇంట్లో ఉన్నా సరే మా ఇంటిలో ఇలాంటి అంటే మాకు సంబంధించిన ఎవరైనా మా చుట్టాలు కానీ మా రిలేషన్ కాదు మా సొంత తమ్ముడైనా సరే ఏదైనా హైడ్రాలో ఉండి వాళ్ళు ఏదైనా గురి అలాగే ఉంటే కూడా మేము దానిపై చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పారు. సేమ్ అలాగే మహబూబ్నగర్లో కూడా మా నాయకుడు మా ఎమ్మెల్యే గారు కూడా అదే విధానం, ఆయన కూడా అదే ఆలోచన విధానం అనేది. ఎవరున్నా కూడా దాని ఏం లేదు, తప్పు తప్పే అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఎవరిపైనా కూడా చర్యలు తీసుకోవడానికి కూడా మా ప్రభుత్వం కానీ మా నాయకులు కానీ కూడా రెడీగా ఉన్నారు. ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు చెరువులు అంటే ముఖ్యంగా కూడా ప్రకృతి అంటే ఇప్పుడు పడ్డ వర్షం వచ్చి పల్లంకు రావడం అనేది ఉంటుంది. ఆ దాని నుంచి చెరువులో నీళ్లు ఉండడం వల్ల పక్కన ఉన్న బోర్లు కానీ వాటర్ కానీ వాటర్ సోర్సెస్ కానీ అన్నీ కూడా బాగుంటాయి. అట్లాగే మనం ప్రకృతి అంటే ఇప్పుడు ఈ చెట్లను కొట్టేయడము, ఈ చెరువులను తీసేయడము, చెరువులను అన్ని అన్నీ చేయడం వల్ల ఆ ప్రకృతికి మనం విరుద్ధంగా పోతున్నట్టుగా ఉంటుంది. ఆ చెరువులను కబ్జా కాకుండా ఉంచడం వల్ల మనకు కూడా అంత కొంత ఊర్లో ఎక్కడ కూడా ఫ్లడ్స్ రాకుండా అవన్నీ లేకుండా కూడా ఉంటాయి. ఆ చెరువుల వల్ల నీళ్లు రావడం వల్ల కూడా మనకు అంటే వాటర్ రిసోర్సెస్ బాగా పెరగడం, రేపటి నాడు ఏమైనా భూగర్భ జలాలు కూడా అంటే పెరగడం కూడా జరుగుతుంది కదా. అందుకొరకు ఇదంతా ఇలా చేస్తే బాగానే ఉంటుందన్న ఉద్దేశం మాకుంది. ఇప్పుడు ఈ చెరువులు, ఈ గుట్టలు తరిగిపోవడం, ఈ కుంటలు ఇవన్నీ తరిగిపోవడం, అలాగే ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏంటంటే మన భవిష్యత్ తరాలకు కూడా ఏం లేకుండా అయిపోతాయి. మన భవిష్యత్తులో ఇప్పుడు భవిష్యత్ తరాలు చెరువు కుంటలు చూడడం కూడా వాళ్ళంటే ఒక చిన్న లేక్ లాగా ఏంటన్నా మోడల్ వేసి చూసుకోవాలి. అంటే లేక్ అంటే ఇట్లా ఉంటుంది, చెరువు అంటే ఇట్లా ఉంటుంది అనే పరిస్థితులు కూడా వచ్చే కాలం ఉందని. అంటే వాళ్ళు మా సీఎం గారికి భవిష్యత్తు గురించి మంచి ఆలోచన ఉంది వాళ్ళకి. అంటే భవిష్యత్ తరాలు కూడా నిజంగా అంటే మరి భవిష్యత్ తరాలకు మంచి జరగాలనే ఉద్దేశంతో వారి ఆలోచన వాళ్ళు చేసి ఉంటారని కూడా మేము అనుకుంటున్నాం.
విన్నారు కదా పాలమూరులోని మేధావులు, ప్రజలు హైడ్రా గురించి ఏమనుకుంటున్నారు. హైడ్రా లాంటి సంస్థ మహబూబ్ నగర్కి, పాలమూరుకి వస్తే పార్టీలకు అతీతంగా ప్రజలందరూ హైడ్రా లాంటి సంస్థ ఏజెన్సీలు పాలమూరుకి వస్తే వారికి బ్రహ్మరథం పట్టి ఆహ్వానిస్తామని అంటున్నారు. అండ్ అదేవిధంగా అలాంటి సంస్థలు రావాలని కూడా కోరుకుంటున్నామని అంటున్నారు. అయితే ముఖ్యంగా వాళ్ళు ఏమంటున్నారంటే పాలమూరులో మనం చూస్తే ఎన్నో చెరువులు, దాదాపు తొంభై శాతం చెరువులు అన్యాక్రాంతం అంటే కబ్జాలకు గురయ్యాయని, ఈ విధంగా కబ్జాలు కావడంతో ఎప్పుడైతే భారీ వర్షాలు రావడంతో ఈ నీరన్నీ ఇళ్ళకు పోయి ఇళ్ళని ముంచేస్తున్నాయని, అందుకోసమని ఇలాంటి హైడ్రా లాంటి సంస్థలు పేరు ఏదైనప్పటికీ, అది మైడ్రా కానీ మ్యాడ్రా కానీ ఏది పేరు ఏదైనప్పటికీ అలాంటి సంస్థలు మహబూబ్ నగర్కి, పాలమూరుకి రావడంతో ఈ అక్రమ కట్టడాలను కూల్చివేయడంతో ఈ చెరువులకు ఒక అంటే విస్తీర్ణం పెరుగుతుంది. ఎప్పుడు నీళ్ళు వచ్చినా నీళ్లు అందులో ఉండడంతో గ్రౌండ్ వాటర్ కూడా పెరుగుతాయి. అదేవిధంగా ముఖ్యంగా ప్రకృతి, రేపటికి భవిష్యత్తు తరాలకు మనము ఈ చెరువులు కానీ నాలాలు కానీ గుట్టలు కానీ వాళ్ళకు చూపించవచ్చు. అదేవిధంగా భవిష్యత్తు తరాలకు మనం మంచి ప్రకృతిని ఇస్తామని, అందుకోసమని ఇలాంటి హైడ్రా లాంటి సంస్థలు తప్పకుండా రావాలని వారు కోరుకుంటున్నారు. అదేవిధంగా అధికార పార్టీలోని నాయకులు కూడా ఇలాంటి సంస్థలు వస్తే సరే, అప్పుడున్న ప్రభుత్వాలు పర్మిషన్స్ ఇచ్చి, అంటే చెరువులకు దగ్గరలో ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ అక్కడ బఫర్ జోన్లో కట్టుకున్నప్పటికీ అప్పుడు ప్రభుత్వాలు ఏమనకపోయినప్పటికీ ఇప్పుడు అంటే భవిష్యత్తు తరాల కోసం వందకు తొంభై శాతం మంది ప్రజలు సంతోషపడుతున్నారంటే పది శాతం ప్రజలు బాధపడ్డా మేము పట్టించుకోమని, తప్పకుండా అలాంటి సంస్థలకు మా సొంత నాయకులు అంటే మా తమ్ముళ్ళు, మా బంధువులైనా సరే కానీ మేము మాత్రం అలాంటి హైడ్రా లాంటి సంస్థలకు సహకరిస్తామని, వారికి దగ్గరుండి అలాంటి అక్రమ కట్టడాలను కూల్చేయడానికి మేము కూడా వారికి చేయి చేయి కలుపుతామని అంటున్నారు. చూద్దాం భవిష్యత్తులో హైడ్రా లాంటి సంస్థలు అన్ని జిల్లాలకు, ముఖ్యంగా మన పాలమూరుకి వస్తుందా రాదా అనేది మనం మరికొన్ని రోజులు వేచి చూడాలి. కెమెరా పర్సన్ శివకుమార్తో రమాకాంత్ రెడ్డి, RTQ news.